ఓం నమ శివాయ. శ్రీ గురుభ్యో నమః. శ్రీ పరమగురుభ్యో నమః. శ్రీ పరంపర గురుభ్యో నమః. శ్రీ పరమేశ్వర గురుభ్యో నమః. శివాయ గురవే నమః. ఆదినాథ సమారంభం దత్తాత్రేయ మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. తీక్షణదంష్ట మహాకాయ కల్పాంతదహనోపమ భైరవాయ నమస్తుభ్యమనుజ్ఞం దాతుమర్హతి. శ్రీ కేదార్నాథ్ జగద్గురు దేవతాభ్యో నమః. Kalabhairavam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రపంచవ్యాప్తంగా జెమినీ టీవీ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక భక్ మహాశయులందరికీ కూడా నా నమస్సుమాంజలి. ఈ Kalabhairavam కార్యక్రమంలో మనకి ప్రధానంగా చెప్పుకోవాల్సినటువంటి దేవతామూర్తులు అష్టభైరవులు. అష్టభైరవులు అంటే అష్టదిక్కులకు వారు క్షేత్రపాలకులు. ఒక్కొక్క దిక్కుకు ఒక్కొక్క క్షేత్రపాలకుడు ఒక్కొక్క శక్తితో కూడుకొని ఉంటారు. అంటే ఇక్కడ మనం ఒకటి చెప్పచ్చు, ప్రధానంగా భైరవుడి యొక్క అనుమతి లేకుండా, భైరవ సాధన చేయకుండా, భైరవుడి యొక్క సిద్ధి పొందకుండా శాక్తేయ శాబర మంత్రాలు ఏవి కూడా సిద్ధించవు అనేది ప్రధానాంశం. ప్రతి ఒక్కరూ కూడా ప్రథమంగా గణపతి ఆరాధన చేసిన తర్వాత Kalabhairava ఆరాధన చేయాలి. Kalabhairava ఆరాధన అంటే క్షేత్రపాలకుడు. ఈ యొక్క మంత్రం సాధన చేసిన తర్వాత శాక్తేయ మంత్రాలన్నీ కూడా సులభంగా మీకు సిద్ధిస్తాయి. మీ యొక్క వాక్సిద్ధి పెరుగుతుంది. మీ యొక్క భవిష్యత్తులో ఏం జరుగుతుందో ఊహించేటటువంటి శక్తి మీకు ఒక విధానం ద్వారా తెలి చేయడం ద్వారా అద్భుతమైనటువంటి వాసనను పసిగట్టగలరు మీరు. ప్రథమస్య గణపతి, ద్వితీయస్య భైరవ, తృతీయస్య శాక్తేయ. మీరు శాక్తేయం చేయండి, మీకు సంబంధించిన ఏ దేవత చేసుకోవచ్చు మీరు. ఈ విధానం ప్రకారము గురువు యొక్క సలహా మేరకు మీరు చేయండి. మీ జీవితంలో మీరు ఈ భూమిపైన ఎందుకు జన్మించారు, మీ యొక్క లక్ష్యం ఏంటి, మీరు దేనికోసం ఈ భూమిపైన భగవంతుడు మిమ్మల్ని పుట్టించాడు అనేటటువంటి లక్ష్యము మీకు సాధన ద్వారా తెలుస్తుంది. సాధన అంటే మీ యొక్క మనస్సు, మీ బుద్ధి, మీ శరీరాన్ని కూడా ఒక తాటిపైకి తీసుకువచ్చి మిమ్మల్ని అభివృద్ధి పదంలో నడిపించుకునేదే సాధన. దీనికి కేవలం భక్తి, శ్రద్ధ, మీ సంకల్పం. అష్టభైరవుల విషయానికి వచ్చేటప్పటికి తూర్పు దిక్కుకి మనకి అసితంగ భైరవుడు. అసితంగ భైరవుడు అంటే తూర్పు దిక్కుకు అధిపతి. ఆయన బ్రాహ్మీ శక్తితో ఉంటారు. ఈ బ్రాహ్మీ శక్తి ఎవరయ్యా అంటే విద్య, ఉన్నతమైనటువంటి ఆలోచన విధానం, మేధస్సు, తెలివితేటలు, జ్ఞాపక శక్తి, సరస్వతి యొక్క కరుణ, సట సరస్వతి యొక్క కటాక్షం.
పండిత్యం చేసేవాళ్ళు, ఈ పూజారులుగా చేసేవాళ్ళు, మహానుభావులు, ప్రపంచంలో ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా ఒక తాటిపైకి ఆధ్యాత్మిక వ్యవహారం పైకి తీసుకొచ్చే ఆధ్యాత్మిక గురువులందరూ కూడా ఈ యొక్క బ్రాహ్మీ శక్తి యొక్క ఆరాధన చేస్తూ ఉంటారు. అంటే సరస్వతీ మాత యొక్క కటాక్షం. ఈ బ్రాహ్మీ మాత హంసవాహనంపై ఉంటుంది. ఈమెను ఆరాధన చేయడం వల్ల మనకు విద్యా సంబంధించిన వ్యవహారాల్లో అభ్యున్నతి వస్తుంది. అలాగే అష్టాంగ భైరవుడు, అష్టాంగ భైరవుడు అంటే మనకు ప్రధానంగా ఎప్పుడైనా సరే విద్యలో ఆటంకాలు వస్తున్నాయి అంటే అసితంగ భైరవుడికి సంబంధించినటువంటి గాయత్రి మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని తూర్పు ముఖంగా కూర్చొని మీరు రోజు నూట ఎనిమిది జప సంఖ్యతో ఆరాధన చేయండి, మీకు ఉన్నతమైనటువంటి వాక్సిద్ధి కలుగుతుంది. అలాగే బ్రాహ్మీ శక్తి కూడా, ఓం బ్రాహ్మీ శక్తి సర్వతో మాం రక్ష రక్ష దుర్గే హుంఫట్ స్వాహ. అంటే మన జీవితంలో ఎదురయ్యేటటువంటి దుర్గములన్నిటినీ కూడా పోగొట్టేటటువంటి శక్తి బ్రాహ్మీ శక్తి విద్యా సంబంధించిన వ్యవహారాల్లో అభ్యున్నతిస్తుంది. మరొకటి ఆగ్నేయ దిక్కు. ఆగ్నేయ దిక్కుకు వచ్చేటప్పటికి ఇక్కడ రురుభైరవుడు ఆగ్నేయ దిక్కుకు అధిపతి. ఈయన మహేశ్వరి శక్తితో కూడుకొని ఉంటారు. ఈ మహేశ్వరి శక్తి అంటే ఆ యొక్క నంది వాహనంపై ఉంటారు అమ్మవారు. ఈ యొక్క భైరవుణ్ణి, రురుభైరవుణ్ణి ఆరాధన చేయడం వల్ల మన ఇంట్లో ఉండేటటువంటి వాస్తు సంబంధించిన దోషాలు, అంటే ఎక్కువగా మన జ్యోతిష్కులు చెప్తూ ఉంటారు, మీ ఇంట్లో వాస్తు దోషం ఉంది, ఆగ్నేయం బాగుండలేదు, నైరుతి బాగుండలేదు, అందుకే ఇబ్బందులు అనుభవిస్తున్నారని చెప్తూ ఉంటారు. వీటి ఆలోచన ఏదైతే ఉందో దానికి సంబంధించిన సాధన రురుభైరవుడు మాహేశ్వరి. ఓం మాహేశ్వరి సర్వతో మాం రక్ష రక్ష దుర్గే హుంపట్ స్వాహ. ఈ మాహేశ్వరి అమ్మవారిని ఆరాధన చేయడం వల్ల మీ ఇంట్లో ఆ యొక్క నంది పైన వెళుతున్నటువంటి పరమేశ్వరుడు పార్వతీమాత యొక్క చిత్రపటాన్ని మీ ఇంటి యొక్క సింహద్వారం పైన ఉంచుకోవడం వల్ల ప్రతిరోజు కూడా ఆ యొక్క నంది వాహనం పైన ఉన్నటువంటి ఆ అమ్మవారిని స్వామివారిని మీరు దర్శించుకోవడం వల్ల ఆ రోజంతా కూడా మీకు శుభప్రదమవుతుంది. అలాగే ప్రధానంగా రురుభైరవుడు వాస్తు సంబంధించిన దోషాలు పోగొట్టేటటువంటి శక్తి, అంటే రురుభైరవుడికి సంబంధించినటువంటి యంత్రాలు కూడా మనకు బయట పండితులు రాసిస్తూ ఉంటారు. ఈ యొక్క యంత్రాన్ని భూమిలో నిక్షిప్తం చేసిన మన ఇంటి సింహద్వారానికి వేలాడదీసిన దీని యొక్క దోషాలు పోగొట్టుకోవడంలో అద్భుతమైన ఫలాలను ఇస్తూ శక్తి రురుభైరవ శక్తి. మరి యొక్క శక్తి దక్షిణ దిక్కు. దక్షిణ దిక్కు యముడికి సంబంధించిన దిక్కుగా చెప్తాము. ఈ దిక్కులో చండభైరవుడు అధిపతిగా ఉంటారు. ఈ చండభైరవుడికి సంబంధించినటువంటి శక్తి కౌమారి శక్తి. ఓం కౌమారి సర్వతో మాం రక్ష రక్ష దుర్గే హుంపట్ స్వాహ. ఎవరైనా మనకి విపత్కర పరిస్థితులు వస్తున్నాయి, మీ జీవితంలో ఎక్కువ ప్రమాదాలు ఉన్నాయి, లేకపోతే అపముచ్చు దోషం ఉంది, ప్రమాదకరమైనటువంటి వాతావరణాలు ఎక్కువ కనిపిస్తున్నాయని ఎవరైనా పండితులు సూచించినప్పుడు అందరూ కూడా మృత్యుంజయ హోమం, ఆయుష్ హోమం చేస్తూ ఉంటారు. వీటితో పాటుగా చండభైరవ ఆరాధన, చండభైరవ గాయత్రి చేసిన, అలాగే ఆ దిక్కుకు అధిపతి అయినటువంటి కౌమారి అమ్మవారిని ఈ యొక్క మంత్రం ఓం కౌమారి సర్వతోమాం రక్ష రక్ష దుర్గే ఉంపట్ స్వాహ ఈ మంత్రాన్ని జపించడం వల్ల మీకు ఎలాంటి అపస్మారక పరిస్థితులు ఎదురైనా కూడా వాటి నుంచి బయటపడేసేటువంటి అద్భుతమైనటువంటి మహామంత్రం. అలాగే నైరుతి, నైరుతి దిక్కుని మనము ఒక రకంగా చెప్పాలంటే నైరుతిలో ఇబ్బంది ఉంది అంటే ఇల్లంతా ఇబ్బందుల్లో ఉన్నట్లు లెక్క. నైరుతి బలిష్టంగా బలంగా ఉంటే ఆ ఇల్లు, ఆ ఐటమ్, ఆ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు సుఖంగా ఆనందంగా ఉన్నారని చెప్పొచ్చు. అలాంటి నైరుతి దిక్కుకు అధిపతి క్రోధ భైరవుడు. మనం చూస్తూ ఉంటాం, పిల్లలు ఎక్కువగా ప్రతి చిన్న విషయానికి కూడా కోపం పడుతూ ఉంటారు, ఉద్రేకం పడుతూ ఉంటారు, మాటకి మాట సమాధానం చెప్తూ ఉంటారు. ఇలాంటి వ్యవహారం మన ఇంట్లో ఉన్న కోపాన్ని, తాపాన్ని, ఉద్రేకాన్ని, పగలను తగ్గించుకొని మనమంటే ఏంటో తెలుసుకునేటటువంటి సాధన క్రోధభైరవుడి వల్ల చేయాలి. ఆ క్రోధభైరవుడికి సంబంధించిన శక్తి వైష్ణవి మాత. ఓం వైష్ణవి సర్వతోమాం రక్ష రక్ష దుర్గే ఉంపట్ స్వాహ. ఈ యొక్క వైష్ణవి మాత యొక్క మంత్రాన్ని జపించండి, మీ పిల్లలతో మననం చేయమని చెప్పండి. ఆ యొక్క వైష్ణవి మాత ఆశీస్సుల వల్ల, ఆ యొక్క క్రోధభైరవుడి యొక్క ఆశీస్సుల వల్ల మీ ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం వస్తుంది. ఇక్కడ ఒక ఒక చిన్న ఉదాహరణ మీకు నేను చెప్తూ ఉంటాను. పదమూడు సంవత్సరాల లోపు పిల్లలందరూ కూడా కఫ సంబంధించినటువంటి దోషంతో బాధపడుతుంటారు. అంటే ఆ వయసులో ఉన్న వాళ్ళందరికీ కూడా ఎక్కువగా కఫం పెరిగిపోతుంది, శ్లేష్మం పెరిగిపోతుంది. శ్లేష్మం అంటే మనం కెళ్ళు అంటాము, అది బరువైనది గురు ఆకర్షణ గురుత్వాకర్షణ కలిగినది. దీనివలన వాళ్ళకి బద్ధకం ఉంటుంది, చెప్పింది అర్థం చేసుకోలేని పరిస్థితిలో ఉంటారు. వీళ్ళందరికీ మీరు చేయాల్సినటువంటి ఒక చిన్న పరిహారం ఏమంటే అమ్మ, వారిని వీలైనంత వరకు కూడా రాత్రి ఎనిమిదిన్నర తర్వాత టీవీ చూడకుండా నిద్రపోవడానికి ప్రయత్నం చేయండి. వాళ్ళు నిద్రించడానికి ప్రయత్నం చేయండి. వారికి ఎంత నిద్ర కావాలంటే అంత నిద్రపోమని చెప్పండి. మీరు దీనికోసము వైద్యుని సంప్రదించి రకరకాల మందులు వాడడం కంటే ఇది అత్యున్నతమైనటువంటి పరిహారము. వాగ్భటాచార్య అయినా, పరాశర మహర్షి అయినా, నిఘంటు మహర్షి అయినా వీళ్ళందరూ చెప్పినటువంటి ఆరోగ్య రహస్యాల్లో ఇది అత్యున్నతమైన ఫలాన్ని ఇస్తుంది. అలాగే పిల్లలు పడుకునేటప్పుడు వీలైనంత వరకు ప్రతిరోజు కూడా వాళ్ళకి గోరువెచ్చని పాలనివ్వండి, పంచదార లేకుండా. వారికి ప్రశాంతమైన నిద్ర వస్తుంది. ఈ విధంగా వారి కోపాన్ని, వారి కపాన్ని, వాళ్ళ శ్లేష్మాన్ని అదుపు చేయొచ్చు. దానికి తోడు ఈ వైష్ణవి మాతకు సంబంధించినటువంటి ఆరాధన, వైష్ణవి మాత కవచం, క్రోధ భైరవుడి యొక్క గాయత్రిని జపం చేయమని చెప్పండి. మీ పిల్లలు మీ కుటుంబాన్ని, మీ వంశాన్ని కూడా ఉన్నతమైనటువంటి స్థితిలోకి తీసుకుపోవడానికి వారికి అనుకున్నంత శక్తి ఈ క్రోధ భైరవుడి వల్ల వస్తుంది. సన్మార్గంలో నడిపించేటువంటి శక్తి క్రోధ భైరవుడి వల్ల వస్తుంది. మీ కుటుంబానికి, మీ వంశానికి పేరు తెచ్చేటటువంటి శక్తి క్రోధ భైరవుడి వల్ల వస్తుంది. ఆరాధన చేయండి. ఈ యొక్క భైరవుడికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇంకా మీకు కావాలనుకుంటే నా యొక్క వ్యక్తిగత నెంబర్ చెప్తాను, దానికి ఎవరైనా కాల్ చేయొచ్చు. Nine triple zero two double zero one one seven, nine triple zero two double zero one one seven. అలాగే మరొక number nine triple zero two double zero seven one seven. మరి ఒక దిక్కు పశ్చిమం, పడమర. ఈ పడమర దిక్కుకు అధిపతి మనము వారాహీమాత అని చెప్తాము. వారాహీమాతతో పాటుగా ఉన్మత్త భైరవుడు, ఇది ప్రధానమైనటువంటి అంశం. ఉన్మత్త భైరవుడు అంటే మన జీవితంలో మనకు వచ్చేటటువంటి ఆరోగ్యకరమైనటువంటి వ్యవహారాలు, అంటే భయంకరమైనటువంటి వ్యాధులు ఉన్నప్పుడు, అనారోగ్యాలు ఉన్నప్పుడు ఈ యొక్క ఉన్మత్త భైరవుడి ఆరాధన చేయాలి. ఉన్మత్త భైరవుడు ఆరాధన వల్ల ఉదాహరణకి మనము హాస్పిటల్కి వెళ్తూ ఉంటాము, వైద్యుడు సూచించినటువంటి మందులన్నీ మనం వాడుతూ ఉంటాం. అయినా కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మనకున్నటువంటి రోగం తగ్గుముఖం పట్టదు. ఏదో ఇబ్బంది ఏదో ఇబ్బంది మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అలాంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఓం ఉం ఉన్మత్త భైరవాయ మమ రక్ష రక్ష, ఓం ఉం ఉన్మత్త భైరవాయ మమ రక్ష రక్ష అనేటటువంటి మంత్రాన్ని జపిస్తూ ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకొని ఉదయం మీరు లేచిన వెంటనే మీ యొక్క నిత్య కార్యక్రమాలు చేసుకున్న తర్వాత ఈ మంత్రాన్ని ఒక మూడు మాలలు జపించి ఆ యొక్క నీటిని మీరు తాగండి. మీ శరీరంలో ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా తొందరగా పోవడానికి మంచి అవకాశం ఉంటుంది. అలాగే వారాహి, ఈ వారాహి అమ్మవారి ఆరాధన వల్ల మనకి వాక్శుద్ధి, అలాగే భవిష్యత్తులో మనకి ఏం జరుగుతుంది, భవిష్యత్తును చూసేటటువంటి శక్తి వారాహి మాత ఇస్తుంది. మనకి స్వప్నంలో కానీ, లేదంటే మనం ప్రయాణం చేస్తున్నప్పుడు కానీ, లేదంటే కొంతమందికి స్నానం చేసేటప్పుడు వస్తూ ఉంటాయి కొన్ని కొన్ని ఆలోచనలు, రేపు ఇది జరుగుతుంది, వారం రోజుల తర్వాత ఇది జరుగుతుంది. వీళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క భవిష్యత్తును సూచించేటటువంటి శక్తిని తెలుసుకోవాలనుకునే వాళ్ళందరూ కూడా ఓం వారాహి సర్వతో మాం రక్ష రక్ష దుర్గే ఉంపట్ స్వాహ వారాహి మాత కవచం చదవండి. వారాహి మాతలో లఘువారాహి, ధూమ్రవారాహి, కిరాతవారాహి, స్వప్నవారాహి అనేటటువంటి రూపాలు ఉన్నాయి. అందులో మీరు వారాహి మాతకు సంబంధించిన ఏదైనా మీరు సాధన చేసుకోవచ్చు. అలాగే మరి ఒక దిక్కు వాయువ్యం. ఈ వాయువ్య దిక్కులో ఉండేటటువంటి భైరవుడు కపాల భైరవుడు. ఈ కపాల భైరవుడికి సంబంధించి ప్రధానంగా మీకు చెప్పాల్సిన అంశం ఏమంటే, ఇక్కడ నిద్రలో పిల్లలు జడుచుకుంటూ ఉంటారు, భయపడుతూ ఉంటారు, లేదంటే ఏదో గాలి ధూళి అంటూ ఉంటాము. మనం నడిచేటప్పుడు రోడ్డు పైన ఏదో నిమ్మకాయలు తొక్కాము, లేదంటే మరేదో తొక్కాము. ఈ తొక్కుడు గుణం ఏదైతే ఉందో ఈ గుణాన్ని పూర్తిగా మీ శరీరం నుంచి తీసేటటువంటి భైరవుడే కపాల భైరవుడు. ఈ కపాల భైరవుడికి ఉన్నటువంటి శక్తి ఇంద్రాణి శక్తి, ఇంద్రాణి మాత. ఈ మధ్య మనం చూస్తూ ఉంటాం ఇంద్రాణి అమ్మవారికి సంబంధించినటువంటి ఆరాధనలు పెరిగాయి దేశంలో. ఎందుకంటే పిల్లల యొక్క ఆరోగ్య వ్యవహారాల్లో పిల్లల యొక్క దుస్వప్నాలు రాకుండా ఇంద్రాణి మాత యొక్క కవచాన్ని ధరించిన ఇంద్రాణి మాత యొక్క మంత్రం ఓం ఇంద్రాణి సర్వతో మాం రక్ష రక్ష దుర్గే ఉంపట్ స్వాహ. ఈ ఇంద్రాణి మాత కపాల భైరవుడికి సంబంధించిన శక్తి. ఈ యొక్క కపాల భైరవుడు ఆరాధన చేయండి. ఈ కపాల భైరవుడికి సంబంధించినటువంటి చిన్న చిన్న రక్షలు, తావీదు లాంటివి మీరే తయారు చేసుకో సొంతంగా. మీ పిల్లలకు చేతికి కానీ మెడలో కానీ ధరించండి. దుస్వప్నాలు రాకుండా, ఎలాంటి చెడు కలలు రాకుండా వాళ్ళకి ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది.
అలాగే ఉత్తర దిక్కు, ఉత్తర దిక్కుకు అధిపతి మనం ప్రధానంగా చెప్తాము చండీ, చాముండి, ఈ అమ్మవారు శక్తిగా ఉంటారు. అలాగే భీషణ భైరవుడు, అమ్మవారి యొక్క వాహనం సింహం, సింహవాహనంతో కూడుకుని ఉంటారు భీషణ భైరవుడు. వీర ఎవరిని ఆరాధన చేయాలి అంటే భీషణ భైరవుణ్ణి ఎవరైతే న్యాయ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో తిరుగుతుంటారో, ఉదాహరణకి పోలీసు శాఖకు సంబంధించిన వాళ్ళు, రక్షణ శాఖకు సంబంధించిన వాళ్ళు, సిబిఐ, సిఐడికి సంబంధించిన వాళ్ళు, ఐపీఎస్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా, అంటే దేశాన్ని, రాష్ట్రాన్ని, ప్రజలను కూడా న్యాయ సంబంధించిన, రక్షణ సంబంధించిన వ్యవహారాల్లో కాపాడేటటువంటి శక్తి భీషణ భైరవుడు. ఈ భీషణ భైరవుడికి సంబంధించినటువంటి శక్తినే మనము చాముండా శక్తి అంటాము. మనం ప్రతి చోట చండీ హోమాలు ఎక్కువ చేస్తూ ఉంటాం. చండీ హోమము చేయడము అంటే కేవలం మన కోసం కాదు, సమస్త ప్రజల కోసం, వారి యొక్క ఆరోగ్యం కోసం, వారికి రక్షణ ఇవ్వ ఇవ్వమని ఆ అమ్మవారిని వేడుకునేటటువంటి ఆరాధనే చండీ హోమం. ఎక్కడైతే చండీ హోమాలు జరుగుతూ ఉంటాయో ఆ ప్రాంతమంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. ఆ చండీ హోమం చేసినటువంటి ఆ మహానుభావులు, ఆ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవితంలో లోటు అనేది ఉండదు. ఎందుకంటే ఈ చండీ హోమంలో ఏడు వందల మహా శ్లోకాలు ఉంటాయి, పదమూడు అధ్యాయాలతో సాగుతుంది. ఈ చండీ హోమాన్ని చేసుకునేటటువంటి విధానంలో కూడా చిన్న మార్పు, భైరవుడికి సంబంధించిన మంత్రాలతో సంపుటీకరణ చేస్తూ చండీ హోమం చేస్తే మీ జీవితంలో మీకు నాకు ఇది కావాలి అనే ప్రశ్నే ఉండదు. మీ సంకల్ప బలం ఏదైతే ఉందో అది శీఘ్రంగా నెరవేరుతుంది. అలాగే భైరవుడికి సంబంధించిన మూలమంత్రాలతో కలిపి చండీ హోమం చేయండి. ఎక్కడైనా కూడా మీకు తెలిసినటువంటి పండితులతో చేయించుకోండి, దానివల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. దీనికి ఓం చాముండి సర్వతో మాం రక్ష రక్ష దుర్గే ఉంపట్ స్వాహ. రక్షణ కావాలనుకునే వాళ్ళందరూ కూడా, అంటే రక్షణ సేవను అందించిన ఆఫీసులందరూ కూడా వాళ్ళ యొక్క నిధి నిర్వహణ కోసం కార్యక్రమాలకు వెళ్తూ ఉంటారు. వారి వారి భార్యలు, వారి వారి పిల్లలందరూ కూడా ఈ అమ్మవారి ఆరాధన, ఈ భీషణ భైరవుడి ఆరాధన వల్ల వాళ్ళ కుటుంబంలో ఎలాంటి ఆపదలు లేకుండా సురక్షితంగా ఉండగలిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈశాన్య దిక్కు, ఈశాన్య దిక్కు అంటే అత్యున్నతమైనటువంటి దిక్కు ఏదైనా ఉంది అంటే ప్రపంచంలో ఈశాన్యం. ప్రతి ఇంటిలో కూడా ఈశాన్యం బాగుంటేనే అన్నీ బాగున్నాయి అనేటటువంటి వాతావరణం వస్తుంది. ఈ ఈశాన్య దిక్కుకు అధిపతి సంహార భైరవుడు. ఈ సంహార భైరవుడు మనకి మహాలక్ష్మి శక్తితో కూడుకొని ఉంటారు.
ఈ యొక్క శక్తి ఎలాంటిదయ్యా అంటే అష్టైశ్వర్య భోగభాగ్యాలనిచ్చేటటువంటి శక్తి ఈశాన్య దిక్కు. ఆ ఈశాన్య దిక్కు మహాలక్ష్మి యొక్క ఆరాధన. ఓం మహాలక్ష్మి సర్వతో మాం రక్ష రక్ష దుర్గే ఉంపట్ స్వాహ అని చదువుతూ సంహార భైరవుడికి సంబంధించిన కవచం కానీ, సంహార భైరవుడికి సంబంధించినటువంటి గాయత్రి కానీ చదవడం వల్ల మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలు వస్తాయి. డబ్బుకు ఎలాంటి లోటు లేకుండా మిమ్మల్ని అభివృద్ధి పథం వైపు నడిపించేటువంటి శక్తి సంహార భైరవుడు, మహాలక్ష్మి శక్తి. ఈ ఎనిమిది మంది భైరవుల్ని కూడా ఎవరెవరికి ఏ సమస్య ఉంది, ఏ ఆరాధన చేసుకోవాలి అనేది నేను చెప్పినటువంటి ఈ విధానాన్ని పాటించి మీరు వారి వారి దేవతలను ఆరాధన చేయండి. తప్పకుండా అద్భుతమైన ఫలితాలు మీరు అనుభవిస్తారు. అలాగే ఇక్కడ మనకి ఒక విషయం చెప్పవలసి ఉంది. సమాజం, ఈ సమాజంలో మనం అందరం కూడా పరమాత్ముడి నుంచి ఉద్భవించాము. అంటే ఏకత్వం నుంచి ఉద్భవించాము ఈ భూమిపైకి. అంటే మనందరం కూడా సహోదరులం, కలిసిమెలిసి ఉండాలి. ఇక్కడ మనకి మతం లేదు, కులం లేదు, భాష లేదు, మనమంతా మానవులం. మానవత్వంతో కూడుకుని ఉండాలి అనేటువంటి సంకల్ సంకల్పంతో భగవంతుడు మనందరినీ కూడా ఈ భూమి పైన సృష్టింపచేశారు. ఇక్కడ మనం చేయాల్సింది ఏమంటే, ఉదాహరణకి ఒక వ్యక్తి కడుపు నిండా భోజనం చేస్తున్నారు అంటే అది అతని గొప్పతనం కాదు. అతని చుట్టూ ఉన్నటువంటి సమాజంలో కొంతమంది ఇచ్చినటువంటి ఆ ధనం వల్ల, అంటే సమాజం నుంచి వస్తున్నటువంటి డబ్బుతోనే మనం బ్రతుకుతున్నాం, సమాజం నుంచి వస్తున్నటువంటి పేరు ప్రతిష్టలతోనే మనం జీవిస్తున్నాం. కానీ ఇక్కడ సమాజాన్ని మర్చిపోతూ ఉంటాం. సమాజంలో మనం చేయాల్సింది వారి వారి యొక్క స్థాయిని ప్రకారం వారు ఏ కర్మ చేసినా దానం చేయండి, లేదంటే ఏదైనా అనాథలకు ఆశ్రయాన్ని కల్పించండి, వారి వారికి తిండికి సంబంధించినటువంటి దాన ధర్మాల్లో పాల్గొనండి. దీని ద్వారా మీ యొక్క పూర్వజన్మకు సంబంధించిన వ్యవహారాల్లో, రాబోయే జన్మకు సంబంధించిన వ్యవహారాల్లో ఉత్తమమైనటువంటి గతులు సంపాదించుకోగలరు. మనం సంపాదించే ప్రతి రూపాయి కూడా సమాజం నుంచి వస్తుంది. సమాజానికి ఎంతో కొంత చేయాలి. ఇదంతా నాది, నేనే సంపాదించుకున్నాను అనేటటువంటి అహాన్ని పక్కన పెట్టి మన కుటుంబ సభ్యులకు ఎంతవరకు అవసరమవుతుందో వాళ్ళకి చేయాల్సినటువంటి నిత్య కార్యక్రమాలు చేస్తూ సమాజంలో ఉన్నటువంటి కొంతమందికి సహాయం చేయడం వలన ఇది ఏ పుణ్యం, ఇది ఏ మిమ్మల్ని మోక్షానికి ముక్తి మార్గం వైపు ప్రయాణింపచేస్తుంది. దీని ద్వారా మీ మీ జీవితాల్లో ఆనందం, అంటే పరమాత్ముడు మనల్ని ఈ భూమిపైకి ఒక లక్ష్యంతో సృష్టించాడు కాబట్టి ఆ లక్ష్యం అదే ఉంటుంది. మనం బ్రతకాలి, మనతో పాటుగా పది మందిని బ్రతికించాలి. అప్పుడే ముక్తికి మోక్షానికి కారకులం అవుతూ ఉంటారు మహానుభావులు.
శ్రీకృష్ణ ప్రభువు చెప్తూ ఉంటారు, మన దుఃఖాలను మనం దూరం చేసుకొని ఇతరుల దుఃఖాలను ఎప్పుడైతే దూరం చేయగలగడానికి మనం కష్టపడతామో, మనం శ్రమిస్తామో వాళ్ళు మాత్రమే ముక్తికి అర్హులు, మోక్షానికి అర్హులు. అలా వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా ఇతరులకు సేవ చేయడానికి మనకున్నటువంటి స్థితిలో మీ మనసును ఖర్చు పెట్టండి. తప్పకుండా ఈ సమాజం అభివృద్ధి చెందుతుంది. రాబోయే కాలంలో కూడా మన దేశం ఒక అత్యున్నతమైనటువంటి స్థితిలోకి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఈ ప్రపంచంలోనే ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక ప్రసంగాలు జరుగుతున్నది కేవలం మన ఈ భారత భూభాగం పైన. దీనికి అందరూ గర్వించదగ్గాల్సిన విషయం ఇదంతా కూడా. మహానుభావులు, గురువులు, సాధులు, సందులు ఎంతోమంది ఉపన్యాసాల ద్వారా ప్రజల్ని వారున్నటువంటి కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాత్సర్యాల నుంచి బయటపడడానికి అనేక రకాల ఆసనాలు, ప్రాణాయామాలు, యోగాలు, అనేక రకాల కార్యక్రమాలు సూచిస్తున్నారు. దాని ద్వారా మనల్ని జీవితంలో అభివృద్ధి పరచుకోవడమే కాకుండా సమాజాన్ని అభివృద్ధి పరిచి ఈ దేశాన్ని ముందుకు తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత చాలా ఉంది. అందరూ కూడా ఆలోచిస్తే మంచి విషయం వస్తుంది. అలాగే కాలం పైన విజయం. ఈ కాలం పైన విజయం అంటే ఉదాహరణకు ఈ Kalabhairava ఆరాధన ద్వారా, Kalabhairava సాధన ద్వారా, ఈ మంత్రాల ద్వారానే కాకుండా మీ సంకల్ప బలము ఎంత ఎక్కువ ఉంటే, మీ మనోధీరత్వం ఎంత ఎక్కువగా ఉంటే అంత అద్భుతమైన ఫలితాలను అనుభవించవచ్చు. ఉదాహరణకు టెన్సింగ్ అనేటటువంటి మహానుభావుడు పంతొమ్మిది వందల యాభై మూడు మే ఇరవై తొమ్మిదిన ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించినటువంటి వ్యక్తి. అతను ఇరవై ఎనిమిది సార్లు పాటు ఆ యొక్క ఎవరెస్ట్ శిఖరానికి ఐదు మీటర్ల దూరంలో వెళ్ళి వెనక్కి తిరిగి వచ్చేవాడు. తన భార్య ఎప్పుడూ తను చెప్తూ ఉండేది, ఎందుకు ప్రయత్నం చేస్తున్నావు, దానివల్ల నీకు వచ్చే లాభం ఏంటి, అక్కడ గడ్డి పరకు కూడా మొలవదు కదా, దీనివల్ల నీ ఆరోగ్యం పాడైపోతుంది కదా అని చెప్తే తను తన భార్య యొక్క మాటను విని ఆలోచించుకొని ఇరవై తొమ్మిదోసారి ప్రయత్నం చేశాడు. తను ఆ యొక్క ఎవరెస్ట్ శిఖరం పైన పాదం మోపినటువంటి మొట్టమొదటి వ్యక్తిగా ప్రపంచంలో కీర్తించబడుతున్నాడు. ఇదే కాలం పైన విజయం. ఈ కాలం పైన విజయం సాధించడానికి కేవలం మనుషులకు మాత్రమే అవకాశం ఉంది. అంటే ఎవరికి ఎంత సంకల్ప బలం ఉంటే అంత అద్భుతమైనటువంటి అభివృద్ధిని సాధించుకోవడానికి ఈ Kalabhairava సాధనలో అత్యున్నతమైనటువంటి రహస్యాల ద్వారా మీరు మిమ్మల్ని అభివృద్ధి చేసుకొని మీ కుటుంబానికి, సమాజానికి కూడా మేలు చేయాలి. ఇంకొకటి అద్భుతమైన మంత్రం Kalabhairava తంత్రంలో ఉంటుంది ఇది. ఓం అమృతే అమృతేశాని అమృతోద్భవి అమృతేశ్వరి అమృతవర్షం కురుకురు అమృతవర్షిణి అమృతం కురుకురు స్వాహ. మీ ఇంట్లో అమృతాన్ని వర్షించడానికి మీ మనసు ఎప్పుడు ప్రశాంతంగా ఉండడానికి ఈ యొక్క మంత్రం బాగా పనిచేస్తుంది. ఈ మంత్రాన్ని సాధన చేయడం ద్వారా మీ జీవితంలో అద్భుతమైనటువంటి ఫలితాలు అనుభవించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాలభైరవుడు అంటే ప్రతి దేవాలయంలో కూడా క్షేత్రపాలకుడుగా ఉంటారు. ఆయనకి సింధూరం అంటే ప్రీతి. సింధూరంతో స్వామిని అభిషేకించండి, సింధూరంతో అర్చించండి. ఆయనకు నల్ల మినపగారెలంటే ప్రీతి. ఆయన మెడలో ఆ యొక్క గారెలను హారంగా వేయండి. దాని ద్వారా మీ జీవితంలో సమస్త సుఖాలు భోగాలు అనుభవించడం మంచి అవకాశం ఉంటుంది. సర్వే జనః సుఖినో భవంతు. మీకు అందరికీ కూడా ఆ కాలభైరవుడి ఆశీస్సులు లభించుగాక. ఓం నమః శివాయ.